చీపురుపల్లి మండలం పెదనడిపల్లి గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించిన చీపురుపల్లి ఎంపీపీ ఇప్పిలి వెంకట నరసమ్మ, జడ్పీటీసీ వల్రెడ్డి శిరీష, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు. చీపురుపల్లి మండలం పెదనడిపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో జడ్పీటీసీ గ్రాంట్ సుమారు రెండు లక్షల రూపాయలతో స్టేజ్ రచ్చబండ నిర్మాణానికి, అలాగే ఎంపీపీ నిధులు రెండు లక్షల రూపాయలతో ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణానికి, అలాగే ఎంపీ గ్రాంట్లో సుమారు ఐదు లక్షల రూపాయలతో పెద్దనడిపల్లి గ్రామంలో హై స్కూల్లో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించిన ఎంపీపీ ఇప్పిలి వెంకట నరసమ్మ, జడ్పీటీసీ వల్రెడ్డి శిరీష, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో ఉన్న అన్ని గ్రామాలను పెద్దలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గారు, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారి కృషితో చీపురుపల్లి మండలంలో ఉన్న అన్ని పంచాయతీలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. మా దృష్టికి ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ తీసుకొచ్చిన ప్రతి సమస్యను పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ అధ్యక్షులు పీసిని శ్రీనివాస్, సర్పంచ్ పోల్రాజు, ఎంపీటీసీ రేగాన ఆదినారాయణ, వెంకన్న, నాన్నలు అబ్బు, వార్డు మెంబర్సు, నాయకులు, హై స్కూల్ హెచ్ఎం, కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. మౌలి గారు ఏవి రాలేవా ఇంకా? Double seven zero two three double seven zero two three.